Hello friends, welcome to my channel R S Tailoring. అందరూ ఎలా ఉన్నారండి? మేము కూడా బాగానే ఉన్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు అయితే ఒక పెద్ద ఫ్రాక్ అయితే స్టిచ్ అయిపోతున్నానండి. పెద్ద ఫ్రాక్ ఎందుకన్నానంటే నాకు ఈ ఫ్రాక్ కోసం అయితే చాలా దారం అయితే పట్టిందండి. ఆరు మీటర్ల శారీ మొత్తం కూడా డ్రెస్సే స్టిచ్ చేశాను. నేను స్టార్టింగ్ మూడు బాపిళ్ళు దారం పోసుకున్నానండి. మొత్తం ఈ డ్రెస్ అయ్యేటప్పటికి ఎనిమిది బాపిళ్ళు పైనే పట్టిందండి. మళ్ళీ జిగ్జాగ్కి ఒక రెండు బాపిళ్ళు, చాలా అంటే చాలా దారం పట్టింది. నేను ఫస్ట్ టైం అనమాట ఇంత ఇన్నిసార్లు బాపిల్ని అయితే పోసుకోవడం. నేను ఈ ఫ్రాక్ వచ్చేసి మొత్తం కింద పదిహేను లేయర్లు అనమాట. శారీని పదిహేను పీసుల కింద చేసి ఓన్లీ కింద ఫ్రిల్స్ పెట్టానండి. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే అస్సలు సూపర్ అనిపించింది. మీరు కూడా చూసి కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. హ్యాండ్ అయితే ఇలా బుట్ట చేయి పెట్టాను, పైన కింద బుట్ట పెట్టి కింద పట్టీ కట్టాను. బ్యాక్ సైడ్ మాత్రం మేడం కొంచెం డీప్ నెక్కే వాడతారు, అందుకని డబుల్ థ్రెడ్ అయితే వేసాను, రెండు థ్రెడ్స్ వేసాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా పోట్లీ బటన్స్ పెట్టి.